Welcome to YA Bhakti channel. ఈరోజు వీడియోలో విశాఖపట్నం జ్ఞానాపురంలోని శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందాం. పూర్వం విశాఖపట్నంలో ఏడుగురు అక్కా చెల్లెళ్ళు ఎర్నమాంబ అమ్మవారితో సహా. ఒకసారి వీళ్ళందరూ కలిసి రాక్షసులతో యుద్ధం చేస్తారు. రాక్షసుల నుండి వచ్చే రక్తం భూమి మీద పడితే మళ్ళీ కొత్త రాక్షసులను పుట్టుకొస్తున్నారు. అప్పుడు ఎర్నిమాంబ అమ్మవారు తన నోటిని ఆకాశానికి భూమికి మధ్యలో అడ్డుపెట్టి
ఒక్క రక్తం బొట్టు కూడా కింద పడకుండా అమ్మవారు రక్తం తాగి రాక్షసులందరినీ సంహరించారు.
ఆ రక్తం త్రాగడం వలన అమ్మవారి నోరు మొత్తం ఎర్రగా మారింది. అందుకే ఈ అమ్మవారిని ఎర్రనోరు అమ్మవారు అని కూడా పిలుస్తారు.
యుద్ధం గెలిచిన అమ్మవారు విజయోత్సాహంతో గుర్రం మీద స్వారీ చేశారని పురాణాలు చెబుతున్నాయి.
ఈ అమ్మవారు స్వయంభూ గ్రామ దేవతగా వెలిశారు. ఈ అమ్మవారిని 7వ శతాబ్దం నుండి కొలుస్తున్నారు. రోడ్ల నిర్మాణంలో ఈ ఆలయాన్ని పడేయాలని అనుకుంటారు. అలా అనుకున్నప్పుడల్లా ఆ వ్యక్తులు చనిపోతారు. వాళ్ళ కలలోకి వెళ్ళి నా ఆలయాన్ని అక్కడి నుండి తీయకండి అని చెప్పేవాళ్ళంట. ఈ అమ్మవారి మహిమలను తెలుసుకున్న వాళ్ళు ఈ ఆలయాన్ని పడేయకుండా అలానే ఉంచేశారు. ఈ ఆలయంలో భక్తులు ఇక్కడ అమ్మవారిని సంతాన ప్రాప్తి అమ్మవారు అని అంటారు. ఉద్యోగం కోసం కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందని భక్తులందరి నమ్మకం. ఈ ఆలయంలో మంగళవారం, శుక్రవారం, ఆదివారాల్లో భక్తులు చాలా రద్దీగా వస్తారు. ఈ ఆలయాన్ని దర్శించుకున్న తరువాత చాలా మందికి సంతానం కలిగిందని, సంతానం కలిగిన తరువాత తమ పిల్లల్ని ఈ ఆలయానికి తీసుకురావడం ఇక్కడే ఆచారం. అనారోగ్య సమస్యలు, వివాహ సమస్యలు, ఎలాంటి కష్టాలలోనైనా ఈ అమ్మవారిని పూజిస్తే అన్నీ తొలగిపోతాయని భక్తులందరి నమ్మకం. కోరిన కోరికలు తీరితే ఈ ఆలయంలోని అమ్మవారికి జంతువులను బలి ఇచ్చి నైవేద్యాలను తయారు చేస్తారు. ఆ నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తారు. మిగిలిన నైవేద్యాన్ని ఇంటికి తీసుకువెళ్ళకూడదని ఇక్కడే ఆచారం. ఈ ఆలయంలో ఉన్న ఉయ్యాలలో చిన్నపిల్లల్ని వేయడం వలన పిల్లలకు మంచి ఆరోగ్యంగా ఉంటారని భక్తులందరి నమ్మకం. అమ్మవారి దగ్గర ఉండే నిమ్మకాయలను తీసుకొని ఇంటి గుమ్మానికి కడితే ఇంటికి ఉన్న నరదృష్టి మొత్తం పోతుందని నమ్మకం. ప్రతి సంవత్సరం మే నెలలో 5 నుండి 8 రోజుల వరకు ఈ అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. నీలాధారణ సమర్పణ, నిత్యం పూజలు, అమ్మవారి ఊరేగింపు ఎంతో ఘనంగా జరుగుతాయి. ఈ ఆలయంలో అమ్మవారిని సంతానం కోసం, ఉద్యోగం కోసం, వివాహం కోసం కనుక పూజించినట్లయితే తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. అందుకే ఈ అమ్మవారిని సంతాన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి అమ్మవారు అని కూడా పిలుస్తారు. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.